Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో ugc NET ఎగ్జామ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ ఎగ్జామ్కి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్, అలాగే syllabus, కాలేజెస్కి సంబంధించి ఇన్ఫర్మేషన్, అలాగే అసలు ugc NET అనేది మనం ఎందుకోసం రాయాలి, సో ఈ డీటెయిల్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. దీనికన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ వీడియోస్ని లైక్ చేయండి. మీరు అలా లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ ఇంకెక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. అలాగే మీకు వీడియోస్ అన్ని యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ugc NET full form చూసుకున్నట్టయితే University Grants Commission National Eligibility Test అన్నట్టు. ఈ ఎగ్జామ్ మనం దేనికోసం రాస్తాము అంటే త్రీ కేటగిరీస్ అయితే మనకి ఇచ్చారు. వన్ వచ్చేసి J R F, second one assistant professor, third one P H D admission అన్నట్టు. కేటగిరీ వన్ లో వచ్చేసి ఏజ్ లిమిట్ ఏంటి అంటే థర్టీ ఇయర్స్ బిలో ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ కేటగిరీ వన్ లో. కేటగిరీ టూ, కేటగిరీ త్రీకి సంబంధించి చూసుకుంటే వాళ్ళకి ఎలాంటి ఏజ్ లిమిట్ అయితే లేదు. వీళ్ళకి JRF కి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉండదు. కాకపోతే అసిస్టెంట్ ప్రొఫెసర్ అలాగే పిహెచ్డికి సంబంధించి అడ్మిషన్ అయితే ఉంటుంది. అంటే ఏవైతే కాలేజెస్ ఉంటాయి కదా యూనివర్సిటీస్ లో JRF లాగా కానీ అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్ లాగా కానీ మీరు జాయిన్ అవ్వచ్చు అన్నట్టు. మీకు స్కాలర్షిప్స్ కి సంబంధించి కూడా ఉంటుంది. JRF గా చేసుకుంటూనే మీకు సమ్ ఫెలోషిప్ అనేది వస్తుంది. లైక్ థర్టీ థౌసండ్ ప్లస్ అయితే ఉంటుంది. కాలేజెస్ కి సంబంధించి అది ఒక్కో కాలేజ్లో ఒక్కో విధంగా ఉంటుంది. వాటికి సంబంధించి కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అంటే ఏ కాలేజెస్ యాక్సెప్ట్ చేస్తాయి ఈ ugc NET స్కోర్ ని అనేది. సో ఈ ఎగ్జామ్ కి సంబంధించి మనకి ఇంపార్టెంట్ డేట్స్ అలాగే ఎగ్జామినేషన్ కి సంబంధించిన ఫీజు చూసుకున్నట్టయితే నైన్టీన్త్ నవంబర్ నుంచి మనకి అప్లికేషన్ ఫామ్ అయితే స్టార్ట్ అయింది. ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే టెన్త్ డిసెంబర్ వరకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫీజు కి సంబంధించి చూసుకుంటే జనరల్ అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి eleven hundred and fifty rupees అయితే ఉంటుంది. జనరల్ ఈడబ్ల్యూఎస్ అలాగే ఓబీసీ ఎన్సీఎల్ క్యాండిడేట్స్ కి ఆరు వందల రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ కి వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు అయితే పే చేయాలి. ఇది ఎగ్జామినేషన్ ఫీజు అన్నట్టు. సో ఎగ్జామ్ కి సంబంధించిన డేట్స్ చూసుకున్నట్టయితే ఫస్ట్ జాన్ నుంచి నైన్టీన్త్ జాన్ మధ్యలో మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఈ ugc NET exam ఏంటి అంటే ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఎగ్జామ్ కి సంబంధించిన డ్యూరేషన్ చూసుకున్నట్టయితే total one eighty minutes exam అయితే కండక్ట్ చేస్తారు. అంటే త్రీ అవర్స్ ఎగ్జామ్ అయితే మనకి ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి టూ పేపర్స్ అయితే ఉంటాయి, paper one, paper two. So ఈ ఎగ్జామ్ వచ్చేసి మనకి computer based exam. Paper pattern చూసుకున్నట్టయితే పేపర్ వన్ కి సంబంధించి మార్క్స్ హండ్రెడ్ మార్క్స్ కి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. పేపర్ టూ లో టూ హండ్రెడ్ మార్క్స్ కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. క్వశ్చన్స్ చూసుకున్నట్టయితే పేపర్ వన్ లో ఫిఫ్టీ, పేపర్ టూ లో హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అంటే ఈచ్ క్వశ్చన్ టూ మార్క్స్ అయితే ఉంటుంది. ఇందులో మనకి ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. పేపర్ వన్ కి సంబంధించి చూసుకున్నట్టయితే టీచింగ్, రీసెర్చ్, ఆప్టిట్యూడ్ కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఉంటాయి. పేపర్ టూ కి సంబంధించి సబ్జెక్ట్ ఏదైతే మీరు చూస్ చేసుకుంటారో దానికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఎగ్జామ్ కి సంబంధించి మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపర్ మనకి ఇంగ్లీష్ అండ్ హిందీలో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. దాన్ని కూడా మీరు అప్లై చేసేటప్పుడు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది ఏ లాంగ్వేజ్ లో మీరు ఎగ్జామ్ రాస్తారనేది. లాంగ్వేజెస్ కి సంబంధించి అదే లాంగ్వేజ్ లో ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఎలిజిబిలిటీకి సంబంధించి చూసుకున్నట్టయితే ఎవరైతే మాస్టర్స్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి పర్సంటేజ్ వచ్చేసి జనరల్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదే ఎస్సీ ఎస్టీ ఓబీసీ క్యాండిడేట్స్ చూసుకున్నట్టయితే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ వచ్చినా సరిపోతుంది, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఈ ugc net ఎగ్జామ్కి. ఎవరైతే ఫైనల్ ఇయర్లో ఉంటారో సో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే four years bachelors degree program ఎవరైతే చేస్తారో సో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. రిమైనింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో S C S T O B C N C L candidates అలాగే పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ వాళ్ళకి సెవెంటీ పర్సెంటేజ్ మార్క్స్ వస్తే సరిపోతుంది, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫైనల్ ఇయర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఎవరైతే ఫోర్ ఇయర్స్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పాను కదా, వాళ్ళకి ఏంటి అంటే JRF అలాగే పిహెచ్డికి సంబంధించి మాత్రమే వాళ్ళు ఎలిజిబుల్ అన్నట్టు. అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించి వాళ్ళు not eligible. Age లిమిట్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఎవరైతే JRF కి అప్లై చేసుకోవాలి అనుకుంటారో వాళ్ళ ఏజ్ వచ్చేసి థర్టీ ఇయర్స్ బిలోనే ఉండాలి. సో అది కూడా మనకి డేట్ ఇచ్చారు, one one two thousand twenty five వరకు థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అసిస్టెంట్ ప్రొఫెసర్ అలాగే అడ్మిషన్ టు పిహెచ్డి ప్రోగ్రామ్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళకి ఎలాంటి ఏజ్ లిమిట్ అయితే లేదు. ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి చూసుకున్నట్టయితే మీరు అప్లై చేసేటప్పుడు మనం ఏమేమి ఫిల్ చేయాలని చెప్పేసి కూడా మనకి పీడిఎఫ్లో క్లియర్గా ఇచ్చారు. పీడిఎఫ్కి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. సో ఇక్కడ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే copy of board or university certificate, అలాగే ఐడెంటిఫికేషన్ ఏదైతే ఉంటుందో లైక్ పాస్బుక్ కానీ ఆధార్, పాస్పోర్ట్, రేషన్ కార్డుకి సంబంధించి, అలాగే క్వాలిఫైయింగ్ డిగ్రీ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది, ఒకవేళ లాస్ట్ ఇయర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు లాస్ట్ సెమిస్టర్కి సంబంధించిన మార్క్ షీట్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అడ్రస్కి సంబంధించి పర్మనెంట్ అలాగే కరెంట్ అడ్రస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలాగే అప్లై చేసేటప్పుడు మీరు ఫోర్ సిటీస్ని చూస్ చేసుకోవాల్సి ఉంటుంది ఎగ్జామ్కి సంబంధించి. అలాగే code of U G C N E T subject, అలాగే code of subject as post graduation level ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన కోడ్, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్స్కి సంబంధించిన కోడ్, ఇవన్నీ కూడా మనకి పీడిఎఫ్లోనే మెన్షన్ చేశారు. అవన్నీ చూసుకొని మీరు ఫిల్ చేసేటప్పుడు అక్కడ మీరు ఆ కోడ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే కేటగిరీ సర్టిఫికేట్ ఒకవేళ ఉన్నట్టయితే, అలాగే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళకి ఆ సర్టిఫికేట్ ఉంటే అది అప్లై చేసేటప్పుడు యూజ్ అవుతుంది. అలాగే పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఆ సర్టిఫికేట్ ఉంటే ఆ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈమెయిల్ అలాగే మొబైల్ నెంబర్కి సంబంధించి మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇమేజెస్ అన్ని మనకి జేపీజీ అలాగే జేపీజీ ఫార్మేట్లో మాత్రమే అప్లై చేయాలి. సో వాటికి సంబంధించి కూడా మనకి ఫైల్ సైజ్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. సో అప్లై చేసేటప్పుడు ముందుగా మీ ఈమెయిల్ ఐడి అలాగే మొబైల్ నెంబర్ యూస్ చేసి మీరైతే రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకుంటారు. రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్నాక మీకు ఒక ఐడి అనేది వస్తుంది. ఐడి అయితే మీరు ఎంటర్ చేసుకోండి, తర్వాత మీకు ఫర్దర్గా యూజ్ అవుతుంది అది. అప్లోడ్ చేసేటప్పుడు ఏంటి అంటే ఇక్కడ ఫోటోగ్రాఫ్కి సంబంధించి ఫైల్ సైజ్ అనేది ten K B to two hundred K B మధ్యలో ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు. అలాగే సిగ్నేచర్కి సంబంధించి four K B to thirty K B మధ్యలో ఉండాలి. మీరు అప్లికేషన్ అంతా ఫిల్ చేసిన తర్వాత లాస్ట్గా పేమెంట్ అయితే ఉంటుంది. ఎగ్జామ్కి సంబంధించి చూసుకున్నట్టయితే మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు అడ్మిట్ కార్డ్కి సంబంధించి ప్రింటెడ్ కాపీ ఏది ఉందో అది తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే వన్ ఫోటో అయితే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఏ ఫోటో అయితే మీరు అప్లై చేసేటప్పుడు అప్లోడ్ చేస్తారు కదా, సేమ్ అదే ఫోటో తీసుకుని వెళ్ళాలని చెప్పేసి మనకు మెన్షన్ చేశారు. అలాగే ఏదైనా ఐడెంటిఫికేషన్ కార్డ్ అయితే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే పీడబ్ల్యూడి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా వాళ్ళు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే ఎగ్జామ్కి సంబంధించి ఏవైతే సబ్జెక్ట్స్ ఉంటాయో అంటే సెకండ్ పేపర్ చూస్ చేసుకోవాల్సి ఉంటుంది కదా, ఆ సబ్జెక్ట్కి సంబంధించి సబ్జెక్ట్ నేమ్ అలాగే సబ్జెక్ట్కి సంబంధించిన కోర్స్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. అలాగే సిలబస్కి సంబంధించి కూడా మనకి మెన్షన్ చేశారు. ఇక్కడ ఈ లింక్ మీద క్లిక్ చేశారనుకోండి, దీనికి సంబంధించిన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ పేపర్ కి సంబంధించి ఇక్కడ నేమ్ ఉంటుంది, అలాగే ఇక్కడ ఇంగ్లీష్ అలాగే హిందీ వర్షన్ లో syllabus అయితే ఉంటుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రిపేర్ అయితే అవ్వచ్చు. అలాగే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కి సంబంధించి కూడా మనకి మెన్షన్ చేశారు వెబ్సైట్ లోనే, ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడ మనకి సబ్జెక్ట్ కోడ్ కూడా ఉంది, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Computer science and application, criminology, defence and strategic studies, ఇలా మనకి టోటల్ ఉన్నాయి చూసుకోవచ్చు. జపానీస్, కన్నడ లాంగ్వేజెస్ కి సంబంధించి ఉంది, మలయాళం, ఒడియా, నేపాలీ, మ్యూజిక్ సంబంధించి, yoga, disaster management, Ayurveda, biology, ఇలా మనకి టోటల్ ఎయిటీ ఫైవ్ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించిన కోర్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి నోట్ లో ఏమి ఇచ్చారు అంటే general paper on teaching and research aptitude అనేది పేపర్ వన్ అనేది ఇది అందరికీ కంపల్సరీగా ఉంటుంది. పేపర్ టూ కి సంబంధించి ఈ ఎయిటీ ఫైవ్ ఏవైతే ఉన్నాయో ఇందులోంచి మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి మీకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అలాగే ఎగ్జామినేషన్ సిటీస్ కి సంబంధించి కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అంటే ఏపీకి సంబంధించి ఎక్కడెక్కడ ఉన్నాయి, అలాగే సిటీ కోడ్ కి సంబంధించి మీరు అప్లై చేసేటప్పుడు ఫోర్ సిటీస్ ని చూస్ చేసుకోవాలి కదా, ఇందులో నుంచి మీరు చూస్ చేసుకోవచ్చు. లైక్ ఏపీలో చూసుకున్నట్టయితే అనంతపూర్, భీమవరం, చిత్తూరు, ఏలూరు, గుంటూరు ఇలా మీరు చూసుకోవచ్చు. తెలంగాణకి సంబంధించి చూసుకున్నట్టయితే హైదరాబాద్, జగిత్యాల, కరీంనగర్, ఖమ్మం, కొత్తగూడెం, మహబూబ్ నగర్, నల్గొండ, నిజామాబాద్, సిద్దిపేట, సూర్యాపేట, వరంగల్ మనకి ఈ సిటీస్ అయితే ఉన్నాయి. ఈ సిటీస్ కి సంబంధించిన సిటీ కోడ్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు, చెక్ చేయండి ఒకసారి మీరు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్ కి సంబంధించి అలాగే వాటి కోర్స్ కి సంబంధించి మనకి ఇక్కడ ఇచ్చారు. అలాగే ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్స్ కి సంబంధించి వాటి కోర్స్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే యూనియన్ టెరిటరీకి సంబంధించి స్టేట్స్ కి సంబంధించిన కోర్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. మీరు అప్లై చేసేటప్పుడు మీకు అవన్నీ యూస్ఫుల్ అవుతాయని చెప్పేసి మనకి మెన్షన్ చేశారు. అప్లికేషన్ కి సంబంధించి మీరు అప్లై చేసుకునేటప్పుడు మనకి స్టెప్ బై స్టెప్ ఏ విధంగా ఉంటుంది అప్లికేషన్ ఫామ్ అనేది మనకి ఇక్కడ పీడిఎఫ్ లోనే క్లియర్ గా ఇచ్చారు. పీడిఎఫ్ కి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. రిజిస్ట్రేషన్ కి సంబంధించి ఇలా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఒక నెంబర్ అయితే వస్తుంది, అప్లికేషన్ నెంబర్. దీన్ని మీరు నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనకి అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. ఫైనల్గా ఫీ పేమెంట్ అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫామ్కి సంబంధించి కూడా మనకి ఇందులో ఏమేమి ఉంటాయి, like contact details, personal details, qualification details, additional details, అలాగే ఎగ్జామ్ సెంటర్కి సంబంధించిన డీటెయిల్స్, అప్లోడ్ డాక్యుమెంట్స్, అలాగే ఫైనల్ సబ్మిషన్ అయితే ఉంటుంది. ఇలా మనకి తర్వాత పేమెంట్కి సంబంధించి ఇందులో మనకి ఏ ఏ క్వశ్చన్స్ ఉంటాయని చెప్పేసి కూడా మనకి స్టెప్ బై స్టెప్ అయితే ఇచ్చారు. ఒకసారి పీడిఎఫ్ ఉందా మీరు ఒకసారి చెక్ చేయండి, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఈ ugc NET score కి సంబంధించి కూడా మనకి ఏ ఏ కాలేజెస్ అలాగే ఏ ఏ యూనివర్సిటీస్ యాక్సెప్ట్ చేస్తాయని చెప్పేసి కూడా నేను చెప్తానని మీకు చెప్పాను కదా. లైక్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే university of Delhi, J N U, B H U, A M U ఇలా మీకు కాలేజెస్కి సంబంధించి చూసుకోవచ్చు. అలాగే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ దీనికి సంబంధించి ఈ కాలేజెస్ అయితే ఇవన్నీ ఉన్నాయి. మనకి ఏంటి అంటే కొన్ని కొన్ని కాలేజెస్ ఎగ్జామ్ అయిన తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ కండక్ట్ చేసి దాన్ని బేస్ చేసుకొని మీకైతే JRF కి కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్ కి సంబంధించి కానీ మీకు అడ్మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే డీమ్డ్ అండ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ చూసుకున్నట్టయితే Amity university, Shiv Nadar university, Azim Premji, Ashok university. అలాగే స్కాలర్షిప్ కి సంబంధించి చూసుకున్నట్టయితే జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కి సంబంధించి మంత్లీ స్టైఫండ్ వచ్చేసి thirty one thousand per month అయితే మనకి ఇనిషియల్ టూ ఇయర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలా మీరు చూసుకోవచ్చు, మనకి చాలా స్కాలర్షిప్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ స్క్రీన్ మీద అయితే మీకు కనిపిస్తుంది, చెక్ చేయండి. నేనైతే స్క్రోల్ చేస్తూ వెళ్తున్నాను. అలాగే national fellowship for other backward classes, అలాగే National fellowship for scheduled caste. So ఇలా మనకైతే ఉంటుంది. మంత్లీ స్టైఫండ్ అనేది ఇస్తారు. సో ఏపీకి సంబంధించి కొన్ని కాలేజెస్ లిస్ట్ చూసుకున్నట్టయితే, అంటే ఏ కాలేజెస్ యాక్సెప్ట్ చేస్తాయి ఈ ugc net score అంటే మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. టీఎస్ కి సంబంధించి Osmania university, Kakatiya university, university of Hyderabad, J N T U Hyderabad మనకైతే యూనివర్సిటీస్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి మనకి కాలేజెస్ కి సంబంధించి యూనివర్సిటీస్ కి సంబంధించి ఎగ్జామ్ అయిన తర్వాత మీకు వచ్చిన స్కోర్ బేస్ చేసుకొని ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేసి మీకు ఫైనల్ గా సీట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ugc net exam కి సంబంధించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీతో ఈ వీడియోలో షేర్ చేశాను. నేను పాయింట్స్ మిస్ అంటే మీకు అనిపించినా లేకపోతే మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా కింద కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ని షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.